Praise the Lord. ఆయన దుడ్డుకర్రయు దండమును నిన్ను ఆదరించును. కీర్తనలు 23వ అధ్యాయము 4వ వచనము. దండము అంటే ఒక పొడవాటి కర్రకు కొంకి కట్టి ఉండేదన్నమాట. అయితే ఈ దండము గాయపరిచేది కాదు, సరిగా నడిపించేది, ఆహారముని సమకూర్చేది. ఈ దండమును కాపరి ఏ ఏ సందర్భాల్లో ఉపయోగిస్తారంటే, కాపరి మందను మేపుతున్నప్పుడు వాటికి ఆహారము చెట్ల నుంచి అందకపోతే, ఆ మంద చెట్లు ఆకుల్ని తినడానికి అవి అందక ఇబ్బంది పడుతూ ఉంటే, కాపరి ఆ దండం సహాయంతో ఆ కొమ్మలను వాటికి అందేలా క్రిందకి లాగుతాడు. అంటే తన మందకి ఆహారం సమకూర్చడానికి కొన్ని సందర్భాల్లో దండమును ఉపయోగిస్తున్నారనమాట. అయితే మరొక సందర్భంలో కొన్ని గొర్రెలు త్రోవ తప్పి బయటకు పోతుంటే కాపరి ఆ పొడవాటి దండమును వాటి నడుమునకు వేసి బలంగా మందలోనికి లాగుతాడు. ఆ సరిచేసే క్రమంలో అనేక సార్లు వాటికి గాయాలు కూడా అవుతాయి. అట్లా అని గాయపరచడం కాపరి ఉద్దేశం కాదు, సరిచేయడమే. అట్లా అని చెప్పి గాయపడే వాటిని అట్లానే ఉండనీయరు, వాటికి కట్టు కట్టి పరిచర్య చేస్తారు. కొన్ని సందర్భంలో మనం కూడా అంతే. దేవుడు సరిచేసే క్రమంలో కొన్ని శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు రావటం సహజమే. అట్లా అని దేవుడు విడిచిపెట్టినట్లు కాదు కదా. ఆ శోధనలు తిరిగి మనల్ని ఆదరిస్తారు, విజయాన్ని కూడా ఆయన దయచేస్తారు. ఈ దండను దేవుడు మన మీద ప్రయోగిస్తే మనకి మేలే గాని కీడు కాదు కదా. అట్లాంటి ఇబ్బందికర పరిస్థితుల్లో మనం ఎదుర్కొంటున్నప్పుడు ఒక్కోసారి మనం ఆలోచించాలి, మనం ఈ పరిస్థితికి రావటానికి మన కారణాలు ఒకసారి మనం పరీక్షించుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, చిన్న కుమారుని చూస్తే ఆయన తండ్రి నుండి తప్పిపోయి, తొలగిపోయి పందుల తొట్టులో తిరుగుతూ అక్కడ తినే అవి తినే ఆహారాన్ని తినే పరిస్థితుల్లో చేరుకున్నప్పుడు, అట్టి స్థితికి ఆయన చేరుకున్నప్పుడు అతడు ఆలోచించగలిగాడు, ఎక్కడ తప్పిపోయానని. మనం కూడా అంతే, మన శోధనలో మనం తప్పిపోయినప్పుడు మనకి ఎప్పుడైతే అప్పుడు కూడా మనం ఆలోచించాలి, మనం ఎక్కడ తప్పిపోయామో అని. అప్పుడు ఆ చిన్న కుమారుడు తెలుసుకున్నాడు, ఎక్కడ తప్పిపోయాడో అర్థమైంది. మరలా తిరిగి అక్కడికే పయనం సాగిస్తాడు. తప్పిపోయిన మనం కూడా తిరిగి తండ్రి దగ్గరికి చేరాలి. మనం కూడా దేవుని యొద్దకి చేరితే తిరిగి మన యొక్క తప్పిదాన్ని మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో ఆయన మనల్ని ఆదరిస్తాడు.
మన పని పాటల్లో మనకి విజయాన్ని ఆయన దరిచేస్తారు. కావున మన కోసం ప్రాణం పెట్టిన ఆ నిజమైన మంచి కాపరి కృప మనకి తోడుగా ఉండాలని మనం కూడా దేవునిలో నిత్యము ఇరుకులు, ఇబ్బందులు ఎన్ని ఎదురైనా సరే మనం దేవుణ్ణి విడిచిపెట్టక ఆయన కాపరత్వంలో మనం ఎదగాలని దేవుణ్ణి ఆశ్రయిద్దాం. ఆమేన్. Praise the Lord. ఆయన దుడ్డుకర్రయు దండమును నిన్ను ఆదరించును. కీర్తనలు 23.